హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. మండే అయితే ఈరోజు వీళ్ళకి ఆనపకాయ పప్పు చేసేసాను క్యారేజీకని. తర్వాత వీళ్ళకైతే క్యారేజీ సర్దేశాను. ఇంకా అందరికీ కలిపి టిఫిన్ వేసాను అనమాట. రొట్టె కాలుస్తున్నాను. ఇంకే దోశలు, ఇడ్లీలు ఇవన్నీ కామన్గా ఉన్నాయని ఈరోజైతే రొట్టె కాలుస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా మిగిలింది తీసేసుకుంటున్నాను అనమాట పప్పు. వీళ్ళకి క్యారేజీ సర్దాను ఇప్పుడే. సర్దిన తర్వాత మిగిలింది ఇంకా బాక్స్లో తీసేసుకుంటున్నాను. కుక్కర్లో పెట్టేశానండి, ఫాస్ట్గా అయిపోతుందని. ఇప్పుడు తర్వాత ఈ లోపల వీళ్ళైతే రెడీ అవుతున్నారు. ఈ లోపల ఏంటంటే ఒకసారి గ్యాస్ కట్టు కింద అవన్నీ వలిపోయాయని తుడుచుకుంటున్నాను. ఒకసారి తుడుచుకున్న తర్వాత బీరకాయ వండుదామని ఈరోజు బీరకాయ కూర చేద్దామని తీస్తున్నాను అనమాట. ముందు పైన తొక్కలు ఈసులు లాంటివి తీసేసుకున్నాను. అంటే తొక్కలు పచ్చడికైనా లేకపోతే అట్లైనా వేస్తూ ఉంటారు కదా, రెండిట్లో ఏదో ఒకటి చేయొచ్చని. మా అమ్మ అయితే ఫ్రై కూడా చేసేదండి దీంతో, చాలా బాగుండేది. ఈసారి చూపిస్తాను. ఏదో ఒకటి చేయొచ్చు అన్నట్టు ముందు తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ముక్కలు కోసేసుకున్నాను. ఎందుకే కూర ఏంటో చెప్పలేదు కదా, బీరకాయ తెలగపిండి వండుతున్నానండి. చాలా హెల్తీ ఫుడ్ కదా, చాలా మంచిదండి. బాలింతరాలకు అది కూడా ఎక్కువ చేసి పెడుతూ ఉంటారు. మనకు కూడా చాలా మంచిది, పిల్లలకు కూడాను. ఇందులో ప్రోటీన్ ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని చేస్తున్నాను. ప్రస్తుతానికైతే ముక్కలు కోసేసి వాటర్ సరిపడా కొద్దిగా నీళ్ళు పోసుకుని అవి నీటి ములిగేదాకా ఉడికించుకోవాలండి. ఈ లోపల అయితే ఇంకొకసారి అట్టు తిరిగేస్తున్నాను అనమాట. కాలిందా లేదా అని చూస్తున్నాను. ఇంకొంచెం కాలాలి, అందుకే మళ్ళీ మూత పెట్టేశాను. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు వేసేసిన తర్వాత వాటర్లో చూసుకుని ఉప్పు వేసుకోవాలి. కొంచెం ముక్క మెత్తబడిన తర్వాత. ముందే ఉప్పు వేసేస్తే ఎక్కువైపోతుంది, బీరకాయ ఎక్కువ ఉప్పు పట్టదు కదండి, అందుకనమాట. ముక్క మెత్తబడిపోయిన తర్వాత మనం అప్పుడు తెలపిండి వేసేసుకోవాలన్నమాట. ఈజీయే అండి ప్రాసెస్ కూడాను. చాలామంది అయితే పోపులోనే చేసేస్తూ ఉంటారు. ఏమో నాకు అలా అలవాటు లేదు, నాకు ఇలాగే అలవాటు అండి. అందుకని ప్రస్తుతానికైతే ఇంకా రొట్టె కాలిపోయింది, తీసేసాను అనమాట, కట్టేసాను. చాలా బాగా వచ్చింది చూసారా, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఏమీ నంచుకోకుండానే తినేసేలా వచ్చింది ఈరోజైతేనే. ఇప్పుడైతే ముక్కలు మరుగుతున్నాయి. ఇంకొంచెం ఉడికిన తర్వాత తెలపిండి వేసేసి కలిపేసుకోవడమేనండి. లాస్ట్లో మనం వెల్లుల్లిపాయలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు పోపు పెట్టుకోవాలన్నమాట. ఇంకో కొంచెం తెల్లపిండి వేసిన తర్వాత కాసేపు అలా మగ్గనివ్వాలి. అంటే వాటర్ అంతా ఇంకిపోయేదాకాను. ఎక్కువ వాటర్ కూడా వేయలేదు కాబట్టి గమ్మునే దగ్గరికి వచ్చిందండి. ఇంకొంచెం తక్కువ వేసినా పర్వాలేదు, ఇంకా నాకు ఎక్కువ అయిందేమో అనిపించింది నాకైతేని. ఇప్పుడైతే వెల్లుల్లిపాయ ఒలుచుకుని గుళ్ళు పోపు పెట్టేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈరోజైతే ఇంకా బట్టలు ఇవన్నీ కూడా ఇంకేమి లేవులేండి, నిన్నటితో అన్నీ క్లోజ్ అయిపోయి ఎప్పటికప్పుడే ఉన్నట్టు ఉన్నాయన్నమాట. ఇంకా మడత పెట్టడాలు ఉన్నాయి, కుర్చీలో ఉన్నాయి, కుర్చీలు భరిస్తున్నాయి నా బట్టలను అయితే. ఇప్పుడైతే ఇంకా ఈ వంట అయిపోయిన తర్వాత ఆ పని స్టార్ట్ చేసుకోవాలన్నమాట. వీళ్ళైతే వెళ్ళిపోయారండి పిల్లలు.
ఇప్పుడైతే ఇంకా పోపు వేయిస్తున్నాను. పోపు మాత్రం బాగా వేయించుకోవాలండి. ఏ కర్రీకైనా సరే ఫస్ట్ మనకి సరిగ్గా పోపు లేకపోతే ఆ కూర మనం ఎన్ని ఐటమ్స్ వేసినా టేస్ట్ రాదనమాట. నేనైతే అది బాగా నమ్ముతాను. ఇంకో ఈ వెల్లుల్లిపాయలు బాగా ఎర్రగా వేగిన తర్వాత మిగతా పోపు దినుసులు కూడా వేసి వేయించేసుకోవడమే. కరివేపాకు మాకు ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది కాబట్టి తెచ్చి వేసేసాను అనమాట. అప్పటికప్పుడు దొరుకుతుంది కాబట్టి, లేకపోతే స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకోండి పోపు వేగిపోయింది. వేగిన తర్వాత ఇంక అందులో కలిపేయాలి. చాలా విలువిల్లాడుతూ వచ్చిందండి కర్రీ అయితేని, ముద్దలా లేకుండా. అంటే కొంచెం వాటర్ ఎక్కువైంది, ముద్దగా ఉంటుంది అనుకున్నాను, ఏం లేదు బాగానే వచ్చింది. ఇంకా చూడండి. Thank you guys, bye.